ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రజల ఈ దినము దేవుడి వాక్యము మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం మొదటి నుంచి చూసుకున్నట్లయితే, యూదా దేశంలోని షోకోలో కూడిన ఎపెస్దెమీము దగ్గర షోకోకును ఆజేకాకును మధ్య దిగి ఉండగా సౌలు ఇజ్రాయేలులో కూడి వచ్చి ఏలాలోయలో దిగి ఫిలిష్తీయులకును ఇజ్రాయేల్ ప్రజలకును యుద్ధము జరిగింది అన్నట్లు. ఇద్దరికి యుద్ధము జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరున్నారంటే గొల్యాతు 6 అడుగుల అజమాన బావుడు, అంటే 6 మూళ్ళ జేనుడు ఎత్తుగల మనిషి. అతని తల మీద రాగి శిరస్త్రాణం ఒకటి ఉండెను. అతని యుద్ధ కవచనం ధరించి ఉండెను. ఆ కవచనం 5,000 తులముల వెండి గల ఎత్తుగా ఎట్ల తులముల రాగి ఎత్తుగలది. మరియు అతని కాళ్ళకు రాయి కవచనము, అతని భుజముల మధ్యను రాగి బల్లెం ఒకటి ఉండెను. అతని ఈటె కర్ర నేతగాని దోణి అంత పెద్దది. మరియు అతని ఈటె కొన 600 తులముల ఇనుము గల ఎత్తుగలది. ఒకడు డాలును మోయిచు అతని ముందర పోవచుండెను. అంటే ఒక ఫిలిష్తీయునికి ఇన్ని యుద్ధ ఆయుధములు ధరించి ఉన్నారు. ఎవరికి ఎందుకు యుద్ధం చేయుటకు, ఫిలిష్తీయుల పక్షంన యుద్ధం చేయుటకు ఈ గొల్యాతుకు ఇన్ని రకాల యుద్ధ ఆయుధములు ధరించడాన్ని ఎత్తును చూసి, పర్సనాలిటీని చూసి, హైటును చూసి అంత బలవంతుడు అని ధరింపజేశాడు. ఈ ఇజ్రాయేల్ ప్రజలు సౌలు తీసుకొని వెళ్ళాడు. సౌలు కూడా భయపడుతున్నాడు, ఇజ్రాయేల్ ప్రజలు కూడా భయపడుతున్నాడు. అప్పుడు అంటాడు ఆ ఎత్తుగల మనిషి ఏమంటాడు, మీరు ఎందుకు దండిలో నిలిచి ఉంటిరి? మీరు సౌలు దాసులు కారా, నేను ఫిలిష్తీయుడిని కానా? మీలో నుంచి ఒకరిని ఏర్పరిచి యుద్ధం నాకు పంపండి. మీరు యుద్ధం నాకు పంపితే నేను ఓడిపోతే మేమందరం మీకు దాసులము, మీరు ఓడిపోతే ఇజ్రాయేలులందరూ మాకు దాసులు అంటారు. ఆ మాట విన్న సౌలు ఇజ్రాయేల్ ప్రజలు వణికిపోతారు, భీతి చెందుతారు, భయపడతారు. భయపడ్డప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే, దావీదు యెష్షయి కుమారుడు కదా, బెత్లెహేము వాడైన యెష్షయి కుమారుడు. యెష్షయికి 8 మంది కుమారులు. అందులో కనిష్ఠుడు ఎవరు? దావీదు గారు. ముగ్గురు కుమారులు ఎక్కడికి వెళ్తారు? దావీదుతో యుద్ధరంగంలోకి వెళ్తారు. యుద్ధరంగంలోకి వెళ్ళినప్పుడు తండ్రి అంటాడు, ఏమని, నీ అన్నదమ్ముల క్షేమచారము నాకు తెలియజేయము, నీవు ఈ రొట్టెలను తీసుకొని సామాగ్రి తీసుకొని వెళ్ళుము అన్నప్పుడు దావీదు ఉదయకాలము లేచి తన సొంత కాపరికి ఆ గొర్రెలను అప్పజెప్పి అతను బయలుదేరుతాడు. బయలుదేరి ఆ సామాన్లు ఇచ్చి వారికి ఇచ్చి ఇది వెంటనే పరిగెత్తుకొని యుద్ధ పంక్తులకు వెళ్తాడు. వెళ్ళగానే యుద్ధం జరుగుతుంటది. యుద్ధం జరిగినప్పుడు ఫిలిష్తీయుడు ముందు ఏ మాట పలికాడో అదే మాట పలుకుతాడు. ఆ మాటలు ఎవరు వింటారంటే దావీదు చెవిన పడుతుంది. దావీదు చెవిన పడ్డప్పుడు ఏం జరిగింది అని అడుగుతాడు దావీదు. ఈ విధంగా జరిగింది అని అంటారు. ఈ విధంగా జరిగింది అని అన్నప్పుడు దావీదుకు కోపం వస్తుంది. ఎలాంటి రోషం వస్తుంది అంటే అంటాడు, ఏమని అంటాడంటే దావీదు 26 వచనంలో అంటాడు ఏమని, ఈ దావీదు అంటాడు, జీవం గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని అంటాడు కదా. అంటే దేవుడి పక్షం ఆయన మాట్లాడాలి. ఇజ్రాయేల్ ప్రజలు ఎవరు? దేవుడి ప్రజలు అయి ఉంటున్నారు. ఫిలిష్తీయులు ఎవరు? అన్య దేశాల ప్రజలు అయి ఉంటున్నారు. కాబట్టి వారిని ఎలా ఎదిరించాలని మన వాళ్ళు చాలా భయపడుతున్నారు. వాడు మాట్లాడే మాటను బట్టి, గొల్యాతు మాట్లాడుతున్న మాటను బట్టి ఆ సైన్యంను చూసి వీరు వణికిపోతున్నారు. వాడు మళ్ళీ ఆ మాట అన్నప్పుడు వాడు ఎదురు నుండి వాళ్ళు పారిపోయారు. అక్కడ ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అంటే పారిపోయారు. పిరికి వానికి దేవుని రాజ్యంలో స్థానం లేదండి. దయచేసి క్రైస్తవుడైన వాడు ధన్యుడిగా బతకాలి. క్రైస్తవుడైన వాడు శ్రమను ఎలా జయించాలని మార్గం దేవుడి దగ్గర వెతుక్కోవాలి. కానీ జయమునకు భయపడి జయమును పొందలేక ఒక సమస్యకు భయపడి పారిపోకూడదు. ఇక్కడ మన వాళ్ళు పారిపోయారు, ఆడు అన్న పలికిన మాటకే పారిపోయారు. ఎందుకో తెలుసా? శత్రువు మనల్ని భయపెడతాడు, సాతాను మనల్ని భయపెడతాడు. ఇదిగో నీకు ఈ రోగం వచ్చింది, ఇది నీకు తగ్గది, ఇదిగో నువ్వు ఆర్థిక ఇబ్బందులలో నువ్వు కుప్పకూలిపోయావు, నీ ఇంటి నిండా అప్పులు అయిపోయాయి, ఇక నేను లేపువారు లేరు, ఇక నువ్వు లేవలేవని పలికిస్తా చూడు సాతాను. ఇక మీ బ్రతుకులు ఇంతే, ఇక మీరు ఇంతే, మీరు అయిపోయింది, ఇక ఎందుకు ఎందుకు అని అనిపిస్తుంది. మన చెవున మన పరిస్థితిని బట్టి, మన భయాన్ని బట్టి అపవాది ఇంకను మనల్ని మన వినికిడిలో ఆ భయంను పెడుతున్నప్పుడు మనం వణికిపోతాం. వణికిపోయి నానా ప్రజల్ని చూసినట్లయితే బలహీనులైపోయి ఎందరో సూసైడ్ చేసుకుంటారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. పరలోక రాజ్యానికి దేవుడు నీకు మార్గం ఏర్పరిచి నిన్ను హక్కుదారులుగా చేస్తానని దేవుడు అంటే నీ దగ్గర శక్తి లేక నీవు బలహీనుడవై నీవు దేవుడి బలాన్ని వెతుకోక దేవుడి సామర్థ్యాన్ని మర్చిపోయి నిన్ను నీవు మర్చిపోయి నీవెవరిని వెతుకుతున్నావు, ఎవరికి బలం ఇస్తున్నావు అంటే ఆ సున్నతి లేని ఫిలిష్తీయుడు అంటే ఆ శోధనకు నువ్వు విలువిస్తున్నావు. ఎందుకు విలువిస్తున్నావు తెలుసా? ఆ శోధన ఒకవేళ ఇప్పుడు అన్యుడు, మేము పల్లెటూళ్ళలో ఉంటాం కదా, ఇప్పుడు సాతాను పట్టింది అని ఆ అన్యులు ఏం చేస్తారంటే ఎర్రగా అన్నమండి, పచ్చగా అన్నమండి తీసుకొచ్చి 3 దారులు ఉంటాయి. ఆ 3 దారుల దగ్గర దాన్ని పెడతారు. పెడితే ఈ ఇజ్రాయేలుడు అంటే ఈ క్రైస్తవుడు బయలుదేరుతుండగా ఆ ఎర్ర అన్నమును చూసి ఇంట్లో వండుకొని అన్నంలో కొంచెం పసుపు ఇంకో రకమైన ఏదేదో వేస్తుంది ఎర్రగా కదా, వీళ్ళ చేతులతో వీళ్ళండి ఇంత తీసుకుపోయి అక్కడ పెడితే ఆ ఫిలిష్తీయుడు భయపడాడు, పెట్టిన వారు భయపడరు. ఈ మన క్రైస్తవులు భయపడి పక్క నుంచి వెళ్తూ తూ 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 అనుకుంటూ వెళ్తారు. అక్కడ పోగానే ఏసు రక్తం ఏసు రక్తం ఏసు అంటే దేనికి భయపడ్డారు? ఒక మానవుడు నిర్మించి మానవుడు చేసిన దానికి భయపడ్డారు. ఎవరు? మన క్రైస్తవులు, మన ఇజ్రాయేల్ ప్రజలు. అక్కడ కూడా మనిషి మాట్లాడిన మాటను బట్టి ఇజ్రాయేల్ ప్రజలు భయపడి ఎదుట నుంచి పారిపోయారు. కానీ జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని దేవుడి పక్షంన దావీదు గారు హెచ్చరించాడు. హెచ్చరించి ఈ సైన్యమును గెలిస్తే, ఆ ఫిలిష్తీయుని ఓడగొడితే బహుమతి ఏమి అని ప్రజల్ని దావీదు అడుగుతాడు. అంటే వారు చెప్తారు ఈ విధంగా ఈ విధంగా అని చెప్తారు. వారి కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాడు, వారి తండ్రి ఇంటిని స్వాతంత్రంగా ఇజ్రాయేల్ ప్రజలలో బ్రతకనిస్తాడు, ఇంతటి వస్తువులు ఇస్తాడు, బంగారం ఇస్తాడు అని చెప్తారు అన్నట్లు. ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత ఈ మాట్లాడుచున్న మాటలు తన పెద్దన్న విని, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు, నువ్వు రాకూడదు ఇక్కడికి, నువ్వు యుద్ధం నువ్వు వినడానికి వచ్చావంటే లేదు నేనేమన్నాను, నేను ఖాళీ మాట మాత్రం అడిగాను కదా అంటాడు. ఈ మాట ఆ మాట మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఈ మాటలన్నీ ఎక్కడ చేరాయంటే సౌలు దగ్గరికి, సౌలు రాజు దగ్గరికి మాటలన్నీ చేర్చబడ్డాయి. చేర్చబడినప్పుడు సౌలు రాజు దగ్గరికి ఇతను వెళ్తాడు, పిలిపిస్తారు. అప్పుడు అంటాడు, పిలిపించినప్పుడు అక్కడ మాట్లాడతాడేమని, దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా వారందరూ చెప్పారు. చెప్పినప్పుడు ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు. దావీదు అంటాడు ఏమని, ఈ గొల్యాతును బట్టి, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవ్వరి మనసు కృంగద్దు, ఎవ్వరు మీరు భయపడద్దు. ఎంత ఎత్తున్నాడు ఆయన? బాలుడు, ఎర్రనివాడు, సుందరివాడు, చక్కనివాడు, ఇంత ఎత్తున్నాడు బాలుడు. ఆయననేమో 6 అడుగుల 3 జానెలెత్తు గొల్యాతున్నాడు. అక్కడ సైన్యం ఉంది, ఇక్కడ సైన్యం ఉంది. ఆ ఎవరు భయపడరు తెలుసా వీరు? ఆ ఎత్తుటి మనిషిని చూసి, ఎత్తుటి ఆకారంను చూసి, ఆ ఎత్తుగుండి అన్ని కవచనాలు రాగి ఇనుము ధరించుకున్న వస్తువులను చూసి వీరు భయపడిపోయారు. ఈ లోకంలో కూడా మనల్ని భయపెట్టుటకు నానా విధములైన శత్రు సమూహము బయలుదేరింది. మాటల చేత, వారి చూపుల చేత, వారి క్రియల చేత వాటిని చూసి మనం బెదిరిపోతాం. వాటిని చూసినప్పుడు జీవం గల దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునాలి. చేతితో నిర్మించి ధరించుకుని వచ్చిన మా ఎదుట నిలబడ్డ వారి కొరకు మేము భయపడితే, వాటిని నిర్మించి మనల్ని నిర్మించిన దేవుడు, జీవం గల దేవుడు, మరణమును జీవమును సృష్టించిన దేవుడు మనకున్నాడు. కాబట్టి మనం ఎందుకు భయపడాలని ఒక ధైర్యం తెచ్చుకోవాలి క్రైస్తవుడు. అలా మాట్లాడుతున్నప్పుడు అంటాడు, ఎవని మనసు కృంగిపోవడానికి వీలు లేదు, మీ దాసుడైన నేను పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా సౌలు అంటాడు, ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొనుటకు యుద్ధము చేయుటకు నీకు బలము చాలదు, ఎందుకనగా నీవు బాలుడవు అని సెలవిస్తాడు. అని సెలవిచ్చినప్పుడు వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడనని దావీదు అంటాడు. ఏమంటాడు? నీవు బాలుడవు, ఆయనతో యుద్ధము చేయలేవని సౌలు అంటే దావీదు అంటాడు, నేను బాల్యం నుండే యుద్ధము అభ్యాసం చేశానట. హల్లెలూయా. క్రైస్తవుడు కూడా బాల్యం నుండి ప్రార్థనా యుద్ధాభ్యాసం నేర్చుకునాలి. బాల్యం నుండే పిల్లలకు ధైర్యాన్ని నూరిపోయాలి. బాల్యం నుండే పిల్లలకు మనము క్రైస్తత్వంలో ఉన్న ఆ సామర్థ్యాన్ని బయలుపరచాలి. బాల్యం నుండే మన పిల్లలకు దేవుడి వాక్యమును నూరిపోయాలి. బాల్యం నుండే మన పిల్లలకు దేవుడు పరాక్రమ శూరుడు అని బోధించాలి. ఆకాశమందు శౌర్యము కలిగిన యెహోవా మనకున్నాడని ధైర్యాన్ని బోధించాలి. అలా ధైర్యాన్ని బోధించక బాల్యం నుండి మనము ఏం బోధిస్తామంటే పిల్లలకు ఒక పిచ్చి భయాన్ని బోధిస్తాం. మనం ఒక పిచ్చి కూతను బోధిస్తాం కదా. ఆ పిచ్చి మొట్టమొదటిగా మనం చెప్పేది వాడు తినకపోయినా చెప్పేది భయమే, వాడు పండుకోకపోయినా చెప్పేది భయమే. వాడికి దేవుణ్ణి గురించిన ఆయన దేవుణ్ణి చేసిన క్రియలను బట్టి దేవుడి చరిత్రను చెప్పడం మనము మర్చిపోతాం కదా. మనం చెప్పుడు చెప్పుడు ఆడస్తాడు ఈడస్తాడు పండుకొని నేర్పిస్తాం వాడికి. వాడు అదే రంగంలో ఉంటాడు, వాడు అదే భయపడుతూ ఉంటాడు. కానీ జాగ్రత్త, ఎప్పుడు క్రైస్తవుడు ధైర్యంగా బతకాలి. ధైర్యంగా బ్రతికిన వాడికి పరలోక రాజ్యం ఉంటుంది తెలుసా. దేని విషయంలో ధైర్యము? పాపం విషయంలో ధైర్యం కాదు, శాపం విషయంలో ధైర్యం కాదు, ఈ ఫిలిష్తీయుల క్రియలను అనుసరించట్లో ధైర్యం కాదు, జీవం గల దేవుని నీతి న్యాయములను అనుసరించట్లో ధైర్యము, దేవుడి వాక్యం చదువుతులో ధైర్యం, దేవుడికి ప్రార్థన చేసేట్లో ధైర్యము, దేవునికి పాటలు పాటలో ధైర్యము, దేవుడి ప్రజలను ఎంకరేజ్ చేసేట్లో ధైర్యము, దేవుడి ప్రజలను సైన్యముతో కలిసి మనం నడుచుటకు ఒక ధైర్యం మనం కావాలి కదా. అందును బట్టి మనం సంతోషపడాలి, ధైర్యంగా ఉండాలి. అక్కడ అంటాడు, ఏమని అంటాడంటే, నేను బాల్యం నుండే యుద్ధాభ్యాసమును చేసిన వాడిని దావీదు. అందుకు దావీదు సౌలుతో ఇట్లా మీ దాసుడైన నేను నా తండ్రి గొర్రెలను మేపుచుండగా ఎలుగుబంటి సింహం ఒకటి వచ్చెను. ఆ మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోటి నుండి గొర్రెలను విడిపించి తిని. అలా విడిపించినప్పుడు అది మళ్ళీ ఏమైంది, నా మీదికి వచ్చింది. నా మీదికి వచ్చినప్పుడు దాన్ని గడ్డం పట్టుకొని దాన్ని చంపాను నేను అని అంటాడు. దాన్ని గడ్డం పట్టుకొని నేనేం చేస్తానంటే దాన్ని కొట్టి చంపి తిని. మీ దాసుడనైన నేను సింహములను ఎలానట ఎలుగుబంటిని చంపి తినే మీ దాసుడైన నేను. అప్పుడు నా తండ్రి గొర్రెలు మేపుతున్నప్పుడు గొర్రె పిల్లని తీసుకొని పోతే వాటిని దగ్గరికి వెళ్ళి వాటిని తిరస్కరించి అందులో నుండి వాటి నోట్ల నుండి గొర్రె పిల్లని తీసేసిన, గొర్రె పిల్లని తీసేస్తే వారి ఆహారం తీసేసాను కదా, అవి నా మీదకి వచ్చినాయి. వస్తే వావి గడ్డం పట్టుకొని చంపిన నేను. కాబట్టి మీ దాసుడైన నేను ఎలుగుబంటిని సింహముని చంపి ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుని కూడా అందులో ఒకలాంటి వాడే. ఎటువంటి వాడవుతాడు? అందులో ఒకలాంటి వారి వలె అవుతారు. ఎవరి వలె? ఆ సింహం ఎలుగుబంటి దానిలాగా అవుతాడు. ఎవరైతారు? ఈ 6 అడుగుల 3 జానలు ఎత్తుగల గొలియాతు అవుతాడు అని చెప్తాడు అన్నట్లు. అంటే ఎవరిని బట్టి చెప్పాడు ఆయన దావీదు అంటే జీవము గల దేవుడి ప్రజలను తిరస్కరించాడు. మొట్టమొదటి నుంచి మాట్లాడుతున్నాడు అదే మాట. ఏమని? ఇజ్రాయేలు ప్రజల పక్షంగా ఆ చిన్నవాడు, ఆ ఎర్రవాడు, సుందరివాడు దేవుడి పక్షం నిలబడ్డ వ్యక్తి కాబట్టి జీవం గల దేవుడు నాకున్నాడు, జీవం గల దేవుడు నాకు సహాయము చేస్తాడు, తప్పకుండా మనము గెలుస్తాము, ఎంతటి వాడు కాదు అని అంటున్నాడు. ఒక బాలుడికున్న ధైర్యము వారికి లేకపోయింది. వారు ఆకారమును చూసి భయపడ్డారే తప్ప జీవం గల దేవుడి మాటను బట్టి వారు ధైర్యం తెచ్చుకోలేకపోయారు. ఇక్కడ దావీదు అన్నాడు, ఆయన ఏమంటున్నాడు? ఈ సింహం యొక్క బలం నుండి, ఎలుగుబంటి యొక్క బలం నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుల చేతుల నుండి కూడా నన్ను విడిపించినని చెప్పాను. హల్లెలూయా. అంటే ఆ అడవిలో ఉన్న ఎలుగుబంటి సింహం కంటే ఎక్క గొప్పవాడా? అంతటి బలవంతుడా ఈ ఫిలిష్తీయుడు? ఆ దేవుడు సింహం బలం నుండి ఎలుగుబంటి బలంలో నుండి నన్ను విడిపించిన దేవుడు ఈ ఫిలిష్తీయుల చేతుల నుండి కూడా నన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. ఇంతకాలం నీ ఇంటిలో నీకు జరిగిన సమస్యలను జ్ఞాపకం చేసుకో నువ్వు. ఆ సమస్యలన్నిటిలో నుండి నీ పిల్లలు, నీ కుటుంబము, నీ భర్త మరణకరమైన రోగాలు మీకు కలగలేవా? ఆ రోగముల నుండి దేవుడు మీకు విడిపించిన విడుదలని జ్ఞాపకం చేసుకో. మీకు ఇచ్చిన జీవాన్ని జ్ఞాపకం చేసుకో. నీకు ఇచ్చిన ఆర్థిక సామర్థ్యాన్ని జ్ఞాపకం చేసుకో. నీ కుటుంబమును ఒకానొకప్పుడు దేవుడు ఎటువంటి స్థితిలో ఉంచాడో జ్ఞాపకం చేసుకో. వాటిని జ్ఞాపకం చేసుకున్నాడు దావీదు. ఎలుగుబంటి సింహములను చంపుటకు దేవుడు నాకు శక్తినిచ్చాడు. వాటి చేతి నుంచి నా గొర్రె పిల్లల్ని విడిపించాడు, నా ప్రాణమును రక్షించాడు నా దేవుడు. రక్షించడమే కాదు, వాటిని చంపుటకు శక్తినిచ్చాడు. ఇప్పుడు కూడా వాటి చేతిలో నుండి నన్ను దేవుడే రక్షిస్తాడు అని ఒక ధైర్యంగా మాట్లాడాలి తెలుసా. ఎవరు మాట్లాడింది? బాలుడు, అనుభవం లేని బాలుడు. అనుభవం లేని బాలుడు అంటే నీకు అన్ని రకాల క్రైస్తవుడు కదా, దేవుడి ప్రేమను రుచి చూచావు, ఆయన కార్యములను ఎరిగి ఉన్నావు, ఆయన నామం ఎంత బలమో నీకు తెలుసు, ఆయన శక్తి గల నామం ఎంత శౌర్యం కలిగిందో నీకు తెలుసు, దేవుడు రోషం కలిగిన వాడని తెలుసు, దేవుడు నీ పక్షంలో ఉన్నాడని తెలుసు, ఆయన అరచేతిలో నీ కుటుంబం ఉందని తెలుసు, నిత్యం ఆయన చేతులలో మీరు బలపడుతున్నారని తెలుసు. ఇన్ని తెలిసిన నీవు మొట్టమొదటిగా దేవుడు నీ కుటుంబాలలో చేసిన కార్యాలను గుర్తుపెట్టుకో. ఆ కార్యములను గుర్తుపెట్టుకుని జీవం గల దేవుడు ఎంత ధైర్యవంతుడో, ఎంత బలవంతుడో, దేవుడు కార్యములు చేయుటకే నీ కొరకు ఆయన నీ ముందు నిలిచి ఉన్నాడన్న సంగతి మర్చిపోకు. ఈ సమస్యను చూడకు. దావీదు చూసింది అది. దావీదు 6 అడుగుల 3 జానల మనిషి, ఆయన ధరించుకున్న ఆయుధాలను చూడలేడు, ఆ సైన్యంను చూడలేడు.
ఈయన కంటే ఎత్తుగలవాడు నాకున్నాడు ఆకాశంలో. ఆయన నా లోపల బలాన్ని రింపాడు, ఆయన బలాన్ని రింపాడు, ఆయన నాతో కూడా ఉన్నాడు. అంటే ఆకాశంలో ఉన్నాడు దేవుడు కాదు, మన లోపల ఉన్నవాడు లోకంలో ఉన్న ఈ ఫిలిష్తీయుని కంటే గొప్ప దేవుడు కదా. మన లోపల ఉన్నవాడు ఎవడు? జీవం గల దేవుడు. జీవం గల దేవుడు. ఆ మనుషుడు ఏ పాటి వాడు కాదు. మనం కూడా అది జ్ఞాపకం ఉంచుకున్నాలి. జాగ్రత్త, మనము చూసిన దాన్ని భయపడకూడదు, దేవుని జ్ఞాపకం చేసుకున్నాలి. అక్కడ అంటున్నాడు, ఇన్ని చేసిన దేవుడు నన్ను తప్పకుండా నన్ను రక్షిస్తాడు. మనం కూడా చెప్పాలి సమస్యకు ఏమని, ఏ సమస్య, ఏ అప్పులు, ఏ అప్పులు, ఏ అనారోగ్యం, ఏ తిరస్కరణ, ఏ అవమానం, నింద, ప్రతిదీ జ్ఞాపకం ఉంచుకోండి. నా దేవుడు ఇన్ని ఇంతకాలం ఎలా తన అరచేతిలో మమ్మల్ని తింపాడో, ఎంతటి ఘనతనిచ్చాడో, ఎంతటి ఐశ్వర్యం ఇచ్చాడో, మరలా తిరిగి ఇచ్చుటకు దేవుడు సమర్థుడు. ఈ సమస్యలన్నిటిలో నుండి మరలా మమ్మల్ని దేవుడు విడిపించుటకు సామర్థ్యం కలిగిన దేవుడు, శక్తి గల దేవుడు మాకున్నాడు అని సమస్యకు నువ్వు చెప్పు. నీ దేవుడి బలాన్ని సమస్యకు చెప్పు. దావీదు అదే చెప్పాడు. ఏమని చెప్పాడు? ఈ జీవం గల దేవుని ప్రజలను తిరస్కరించుటకు ఈ సున్నతిలేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, ఆడు ఎంతటి వాడు అన్నాడు బాలుడు కదా. నీవనాలి, నా కుటుంబంను ఇంత అతలాకుతలం చేస్తున్న ఈ సమస్య ఏ పాటిది? జీవం గల దేవుడు నాకున్నాడు. అప్పుడు విడిపించినాడు దేవుడు, ఇప్పుడు కూడా విడిపించేటకు దేవుడు సమర్థుడు, శక్తి గల దేవుడు, బలవంతుడు ఉన్నాడు, బలశూరుడు ఉన్నాడు, నమ్మకమైన దేవుడు ఉన్నాడు, సమాధి పాలనను తిరిగి లేపుటకు శక్తి గల దేవుడు ఉన్నాడు. ఆయన లోపలనే జీవం ఉంది, జీవానికి ఆయన అధిపతి అని ధైర్యంగా ఉండు. నువ్వు పడకలు ఉన్నావా, మరణ పడకలో ఉన్నావా, రోగ పడకలో ఉన్నావా, నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు నిన్నే నీ కొరకే మాట్లాడుతున్నాడు. ఆ రోగం పిలిస్తే నీ రోగం తొలగించి దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీ అప్పులలో ఉన్నావా నీవు తప్పకుండా దేవుడు నీవు నిన్నే అప్పించినట్టు నీకు సహాయం చేస్తాడు దేవుడు. నువ్వు భయపడకు. నువ్వు మొదట దేవుడు చేసిన కార్యమును మాత్రమే గుర్తుంచుకో. నీ సమస్యకు నీ దేవుడి గురించి చెప్పు, ఆయన శక్తి గురించి చెప్పు, ఆయన బలాన్ని గురించి వివరించు. దావీదు వివరించాడు. తప్పించుటకు రక్షించుటకు దేవుడు నాకు తోడై ఉన్నాడు అని ఏమంటాడు? అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో హల్లెలూయా. అప్పుడు అంటాడు. ఇన్ని రకాల ధైర్యపరిచినప్పుడు రాజుకు లేని ధైర్యం కూడా దావీదుకే ఉంది. అప్పుడు ధైర్యపరిచి పంపిస్తాడు. సౌలు ఏమంటాడు? ఏవేవి సౌలుకు ఉండెనో అవన్నీ తీసి దావీదుకు తగిలిస్తాడు. అన్ని తగిలించినప్పుడు దావీదు తగిలించుకున్నాడా? ఇది కూడా మనం గమనించాలి దేవుడి వాక్యంలో. ఈ సామాగ్రి అంతా దావీదు తగిలించినప్పుడు దావీదు అంటాడు, ఏమని అంటాడంటే, తన ఏమంటాడు, ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు గనక తాను తొడిగిన వాటిపైన కత్తి కట్టుకొని వేళ్ళ కలిగినదని లేదని చూచుకున్న తర్వాత దావీదుడు, ఇవి నాకు వాడుక లేవు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేశాను. హల్లెలూయా. ఇది ఈ మాట నాకు చాలా విలువగలది. నేను ఎంత ఇష్టపడ్డానంటే ఈ మాటను. అన్ని సౌలుకున్న ఆయుధాలన్నీ ధరించజేశాడు ఆయనకు. ఆ సామాగ్రి అంతా ధరింపజేసినప్పుడు దావీదు అంటాడు, ఇవి నాకు వాడుక లేదు, నేను వీటితో వెళ్ళను అని తగిలించిన అన్ని శిరస్త్రాణము ఇవన్నీ ఈటె కత్తి అన్ని తీసి పక్కన పడేసిండు. పక్కన పడేసి నాకు ఏది వాడుకుందో నేను దానితోనే యుద్ధం నాకు వెళ్తాను అన్నాడు. హల్లెలూయా. ఎంత చక్కటి మాట మాట్లాడాడు దావీదు. మనం కిందిలో చూసుకున్నట్లయితే తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి 5 నున్నటి రాళ్ళు ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. హల్లెలూయా. ఏం పట్టుకున్నాడు? ఫిలిష్తీయుడికి ముందు చదువుకున్నాం మనం, ఎన్ని చదువుకున్నాం? అన్ని రకాలు ఉన్నాయి ఫిలిష్తీయునికి మనం కదా, ముందు చదువుకున్నాం. మరలా మీరు ఒకవేళ మర్చిపోతే మీరు చదువుకోండి. 7వ వచనం 6వ వచనం నుంచి మీరు 8వ వచనం వరకు మీరు చదువుకోండి, అందులో ఉంది కదా. ఇప్పుడు వివరించే సమయం చాలా అయిపోతుంది కాబట్టి అన్ని రకాల ధరించుకున్నాడు. ఈయనకేమీ లేదు. ఈయన కూడా అన్ని రకాలు ధరిస్తే నాకు వీటితో ఏమీ అలవాటు లేదు, వాడుక లేదు అంటే వాడలేను నేను ఎప్పుడు వాటిని, వాడకుండానే సింహంలో ఎలుగుబంట్లను జీన్స్ చంపిన నేను, నాకు వద్దు అని ఆయన చేతులు నా కర్రను తీసుకున్నాడు. ఆ నున్నటి రాళ్ళను ఏరుకున్నాడు, వలసలు పెట్టుకున్నాడు కదా. ఇక్కడ వలసలు పెట్టుకొని ఏమంటున్నాడు? ఆ రాళ్ళను ఏరుకొని చిక్కంలో ఉంచుకొని వడిసెలు చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని ఎదురకు పోయిండు అన్నట్లు. ఫిలిష్తీయునికి డాలు మోయివాడు తనకు ముందుగా నడవగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారజూసి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రని వాడును రూపశిన ఉండుట చూసి అతన్ని తృణీకరించెను. ఈ ఫిలిష్తీయుని కర్ర తీసుకొని నీవు నా మీదికి వచ్చుచున్నావే, నేను కుక్కనా అన్నాడు. ఎవరు? గొల్యాతు. అంటే నువ్వు చిన్నగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు, నీ దగ్గర ఏమి లేదు, ఇవన్నీ తీసుకొని నా దగ్గరకు వస్తున్నావు నువ్వు. దావీదు దగ్గరకు వచ్చి అంటుండు, అంటే నేను కుక్కను అనుకున్నావా అంటున్నాడు. దావీదు దృష్టిలో గొల్యాతు ఎవరు? కుక్క కంటే హీనము కాదా? కుక్క కంటే హీనము. అంతగా నీచంగా చూశాడు శత్రువును, సమస్యను ఎంత నీచంగా చూశాడో తెలుసా దావీదు? అంత నీచంగా చూశాడు కాబట్టి కుక్కనా అని దావీదుతో చెప్పినప్పుడు దావీదు చెప్పి ఏమంటాడు? ఆయన దేవతల పేరిట దావీదును శపిస్తాడు. శపించినప్పుడు దావీదు భయపడ్డాడు. అప్పుడు అంటాడు దావీదు, అప్పుడు నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకి ఇవన్నిటికీ ఏత్తని దావీదుతో చెప్తారు. వాళ్ళు భయపెడతారు అన్నట్లు ఫిలిష్తీయుడు అయినా సున్నతి లేని ఫిలిష్తీయుడు గొల్యాతు భయపెడతాడు దావీదును. భయపడతాడు దావీదు. 45వ వచనంలో చూసినట్లయితే భయపడాడు. అతను అంటాడు, దావీదు అంటాడు, నీవు కత్తి ఈట బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇజ్రాయేళ్ల సైన్యములకు అధిపతి యెహోవా పేరట నీ మీదికి నేను వచ్చుచున్నాను. హల్లెలూయా. నువ్వు కత్తులు ఖడ్గాలు అన్ని పట్టుకొని నా మీదికి వస్తున్నావు, కానీ నేను ఎవరి మీద వస్తున్నాను తెలుసా? నీవు ఏమంటాడు? నీవు కత్తి ఈటన్ని ధరించుకొని సున్నతి లేని ఫిలిష్తీయుల తరపున తరపున వస్తున్నావు. ఎవరి మీదకి వస్తున్నావు నీవు? జీవము గల దేవుని ఇజ్రాయేలు ప్రజల పక్షంలో నేను వస్తున్నాను అంటున్నాడు. జీవము గల దేవుని పేరట నేను నీ మీదకి వస్తున్నాను. హల్లెలూయా. ఎంత పెద్ద మాట. ఆయుధం ఎక్కడుంది? ఆయన ఆయుధం ఎక్కడుంది? ఆయన ఏం వాడిండు? మనం జాగ్రత్తగా గమనించాలి. ధరించుకున్న ఆయుధాలు ధరించుకోలేడు. ఆయన చేతలు ఉన్నదాన్ని పట్టుకున్నాడు కదా. ఆయన నోట్ల మొట్టమొదటగా మాట్లాడాడు. ఈ జీవం గల దేవుని ప్రజలను తిరస్కరించుటకి సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని అన్నాడు. మరలా అన్నాడు, జీవం గల దేవుడు యెహోవా నాకు తోడై ఉన్నాడు కాబట్టి నేను జయిస్తూ వస్తాను అని అన్నాడు. మరలా నాకు వాటి అలవాటు లేదన్నాడు. మరలా ఇక్కడ ఏమంటున్నాడు? జీవం గల దేవుడు యెహోవా ఆయన పేరిట నేను నీ మీదకి వస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. ఎంత చక్కటి మాట. అంటే మనం కూడా క్రైస్తవులు జ్ఞాపకం ఉంచుకోవాలి. యుద్ధం చేసేటప్పుడు అన్ని ధరించుకుని వెళ్తాం. మనం కూడా ఏమి ధరించుకోవాల్సిన పని లేదు మనకు. మనం చేసేది ఒకటి, జీవం గల దేవుడైన యెహోవా నామమును ఉచ్చరించటమే, ఆయన నామమును స్తుతించడమే, ఆయన నామమును ఘనపరచటమే. ఆయన కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. ఇదే నీ యుద్ధాయుధం. నీ ఉదయకాలం లేసి ప్రార్థించడమే నీ యుద్ధాయుధం. నువ్వు అడుగేసే ప్రతి స్థలమందు ప్రార్థించడమే నీ యుద్ధాయుధం. నీ యుద్ధంలోకి వెళ్తుండగా, నువ్వు సమస్యతో పోరాడుతుండగా, నీవు నిలుచున్నా, నువ్వు కూర్చున్నా, నువ్వు పండుకున్నా, నువ్వు వంట చేసినా, నువ్వు బట్టలు ఉతికినా, నువ్వు ఏ సమయం ఏ పని చేసినాను నీవు చేసేదే యుద్ధాయుధం ఏదో తెలుసా? నీ ఆయుధము, నీ ఆయుధం ప్రార్థన. నువ్వు కళ్ళు తెరిచినా, నువ్వు కళ్ళు మూస్తున్నా, ఎప్పుడైనా దేవుని స్తుతించు. సమస్యకు ప్రతిసారి చెప్పు, సమస్యకు చెప్పు, దేవుడున్నాడు, జీవం గల దేవుడని నీవు చెప్పు. అక్కడ అంటున్నాడు దావీదు ఏమని? యెహోవా జీవ సైన్యములకు అధిపతి యెహోవా పేరిట ఇజ్రాయేలులైన సైన్యములకు అధిపతి అగు, ఇజ్రాయేలీయుల సైన్యములకు అధిపతి అగు యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను అన్నప్పుడు ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. హల్లెలూయా. ఎలా మాట్లాడుతున్నాడు? నువ్వు దొరికినవు రారా అంటలేడు. నువ్వు దొరికినవు రారా, చూసుకున్నాను రా, నాకు దేవుడు ఉన్నాడు అంటలేడు. జీవం గల దేవుడి నామమున నేను నీ మీదకి వస్తున్నాను, జీవం గల దేవుడే నిన్ను నాకు అప్పచెప్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎలా అంటున్నాడు? జీవం గల దేవుడే నిన్ను నాకు అప్పచెప్తాడు. సమస్య, నేను ఈ దినము నాడు అప్పుల పాలైనా, కానీ ఒక రోజు నా దేవుడు నేను అనేకులకు అప్పిచ్చినట్టు నన్ను వేస్తాడు, నా దేవుడే వేస్తాడు ఇది అన్నాను. నేనైతే ఖచ్చితంగా నేను ఈ రోజు కాకుండా రేపు లేస్తానే మాట మాట్లాడకు. ఎందుకో తెలుసా? శత్రువుకు చెప్పాలి, నా దేవుడు జీవం కలిగిన వాడు, శత్రువా నా మీద అతిశయపడకు, నేను 7 మార్లు పడిన తిరిగి లేస్తాను. ఎందుకో తెలుసా? నన్ను లేపుటకు జీవం గల దేవుడు నా పక్షంగా ఉన్నాడు. నేను పడిన గుంటలో నుండి ఆయన పైనకు లేపుటకు సామర్థ్యం గల దేవుడు అని చెప్పు. సమస్యకు చెప్పు, శత్రువుకు చెప్పు. ఇక్కడ అంటున్నాడు దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని? నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇజ్రాయేలులలో దేవుడున్నాడు అని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబేరములను ఆకాశ పక్షులకు మృగములకు ఇత్తును. హల్లెలూయా. ఏమంటుండు ఇక్కడ? ఈ లోకమంతా తెలుసుకున్నారట. ఎవరు ఉన్నాడని? ఇజ్రాయేలీలలో దేవుడు ఉన్నాడని ఈ లోక నివాసులు, లోకంలో నివసిస్తున్నవారు, లోకంలో బ్రతుకుచున్నవారు ఏమని తెలుసుకున్నారన్నట? ఇజ్రాయేలీలలో దేవుడు ఉన్నాడు, నీ ఇంటిలో దేవుడు ఉన్నాడు, నీ జీవితంలో దేవుడు ఉన్నాడని శత్రువు తెలుసుకునాలి. ఎలా తెలుసుకుంటాడో తెలుసా? నీ జీవితంలో కార్యం జరగాలి. కార్యం ఎలా జరుగుతుందో తెలుసా? నీవు దేవుడిని నమ్మడం వల్ల, దేవుడి మీద నువ్వు ఆధారపడడం వల్ల, మనుషుల మీద కాదు, నీవు అధికారుల మీద కాదు, వీటన్నిటి మీద ఎక్కడ ఆధారపడడం. ఒకవేళ దేవుడే నీకు కార్యం జరిగించాలని ఆయన ఉద్దేశపూర్వకంగా ఆలోచించాడు చూడు దేవుడు. అలా ఆలోచిస్తే గనక నీకు ఎంతటి వారి దగ్గరికి, నీవు ఎంత గనుల దగ్గరికి వెళ్ళినా దేవుడు నీకు పని కానివ్వడు, అది జరగనివ్వడు. ఎందుకంటే నీ జీవితంలో దేవుడే కార్యం చేయాలనుకుంటున్నాడు. దాన్ని గుర్తెరుగు, దాన్ని దినము నాడు ఆత్మ నేత్రములు తెరిచి చూడు, ఆలోచించు, నీ హృదయం అనే తలుపులు తెరువు, దేవుడు మాట్లాడుతున్నది మన కొరకే అని ఆలోచించు. జీవం గల దేవుడే నీకు కార్యం చేయాలనుకుంటున్నాడు, జీవం గల దేవుడే ఉన్నాడు కాబట్టి నువ్వు అదే మాట మాట్లాడు. ఈ లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు ఇజ్రాయేలులో దేవుడు ఉన్నాడు, ఈ రోజు ఈ కుటుంబంలో దేవుడు ఉన్నాడు అని ఇజ్రాయేలులందరూ, లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఖచ్చితంగా వీళ్ళందరినీ చంపేస్తాము, ఈ ఫిలిష్తీయులను యొక్క కళేబెరములను ఆకాశ పక్షులకు ఇట్లందరికీ నేను వేస్తాను అన్నాడు. అప్పుడు యెహోవా, అప్పుడేమంటున్నాడు మరలా 47వ వచనం జాగ్రత్త. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందరు. హల్లెలూయా. ఎలానట? అప్పుడు యెహోవా కత్తి చేత ఈట చేత, దావీదు ధరింపజేస్తారు కదా, వాటి చేత చంపడు దేవుడు అని వీరందరూ తెలుసుకుంటారు. ప్రజలు, లోక నివాసులు తెలుసుకుంటారు. ఇప్పుడు తెలుసుకున్నట్లేదా దావీదు వడసలతో చంపాడని? యుద్ధము యెహోవాది, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పాను. హల్లెలూయా. ఫిలిష్తీయుడికి అప్పుడు చెప్పేశాడు ఇవన్నీ, అలా చెప్పాడు అన్నట్లు. ఫిలిష్తీయుడికి ఇవన్నీ చెప్పాడు. షార్ట్, ఇగో ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇట్లా చెప్పేస్తాం, లోక నివాసులు అందరూ తెలుసుకుంటారు, తప్పకుండా నీ చేతికి మా చేతికి నిన్ను అప్పచెప్తున్నాడు. యుద్ధం యెహోవాది, దేవుడు కత్తి చేత కాదు, దేవుడే యుద్ధం చేస్తాడు, చంపుతాడని చెప్పి ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలుయుటకై అతన్ని ఎదుర్కొన పోగా, ఫిలిష్తీయుడు జాగ్రత్తగా గమనించిన ఫిలిష్తీయుడేమో దావీదును కలుసుకుంటందుకు ఎదురుగా పోతున్నాడు. దావీదును కలుయుటకై అతను ఎదురుగా పోగా దావీదు వాళ్ళని ఎదుర్కొనుటకు సైన్యముల తట్టు త్వరగా పోయాను. ఇటస్తున్నాడు, సైన్యముల తట్టు ఆయన త్వరగా పోతున్నాడు అన్నట్లు. పరిగెత్తుకొని పోయినప్పుడు తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలలో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదుట చొచ్చినందున వాడు నేలపడి బోర్ల పడెను. హల్లెలూయా. ఎలా చేసిండు యుద్ధం? కత్తితో ఈటతో చేశాడా? చేతిలో ఏదుందో అది, మన చేతిలో ఏదుందో దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. మన చేతిలో ఏదుందో దేవుడు దాన్ని దీవిస్తాడు. మన జీవితంలో ఏదుందో అదే దీవిస్తాడు. నీవు పాటగాడివా? నువ్వు పాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ప్రార్థన పరుడవా? నువ్వు ప్రార్థించు, దేవుడు నిన్ను ఒక విజ్ఞాపనకర్తగా లేపుతాడు. నువ్వు ప్రసంగికుడివా? నీవు చిన్న ప్రసంగికుడివైనా సరే నమ్మకంగా దేవుడి దగ్గర ఉండు, అందులోనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు కష్టపడి పని చేసుకుంటున్నావా? చిన్న కష్టమైనా సరే అందులోనే దేవుడు నీకు దీవెనిస్తాడు. ఎందుకంటే నువ్వు పలికే మాటలోనే ఉంది శక్తి కదా. అక్కడ పలికిండు దావీదు, అదే జరిగింది. అప్పచెప్తాడని అన్నాడు, ఆయన ఎదురుగా వచ్చాడు. ఎదురుగా వచ్చినప్పుడు ఎక్కడ కొట్టాలా, ఏం చేయాలని ఏమి దావీదు ఆలోచించలేదు. ఏ వడసల రాళ్ళు నాకు అలవాటు లేదు, ఇవన్నీ ఆయుధాలు ధరించుకోవడం నాకు వాడుక లేదు, అవి నాకు అద్దు, నా చేతులు ఉన్నాయి, నాకు ఏది వాడుక, ఇలా ఇసరడం ఆయన కొట్టడం వాళ్ళకి అలవాటు కదా. ఆ రాళ్ళు తీయడం, అది వడిసె బట్టి కొట్టడం, పిట్టలను చంపుతుండు చూడు మన చిన్నతనాల్లో, అది చంపడం ఆయనకు అలవాటు. పిట్ట కంటినని చూసేసిండు అన్నట్టు గొల్యాతును దావీదు. అలా చేసి తన తెగ నరికాడు. తెగ నరికి ఆయన కట్టె తెగ నరికాడు. అట్టిగా దేవుడు మన కృప చూపుతాడు. బోర్ల పడినప్పుడు దావీదు పరిగెత్తుకొని పోయి ఆ ఫిలిష్తీయుడి మీద కూర్చుండి ఆ ఫిలిష్తీయుల్లోని కత్తి తీసి వాడి తల తెగ నరికాడు. అంటే ఆలోచించు ఒకసారి, కత్తి వలలో పెట్టుకున్నవాడి అదే జీవితం వాడికి దొరికింది గొల్యాతుకు. ఆ తలను పట్టుకొని తిరిగి ఆయన వస్తున్నాడు.
ఆయన వస్తున్నప్పుడు అప్పుడు వారందరు పట్టణ ప్రజలందరూ అందరూ వారి నాయకుడు చనిపోయాడని చూసి ఫిలిష్తీయులందరూ పారిపోతారు. దేశ దేశ అక్కడంతా గ్రామాలంతా దూరం వరకు పారిపోయి అందరూ రక్షిస్తారు అన్నట్లు. అందరూ పారిపోయినప్పుడు పట్టణంలో అందరూ కూలిపోతారు. అప్పుడు ఇజ్రాయేలు ఫిలిష్తీయులను తరుముటం మానిరి, తిరిగి వచ్చి వారి డేరాలను దోచుకొనిరి. ఎలానట దోచుకున్నారు? అచ్చిండ్రు ఫిలిష్తీయుల దోరలు మొత్తము ఆ వాళ్ళు దోచుకున్నారు. దోచుకొని అయితే దావీదు ఇక్కడ అంటారు ఒక మాట వాళ్ళు 52వ వచనంలో, అప్పుడు ఇజ్రాయేల్ వారిని యూదా వారిని లేచి జయము జయమని అరచుచు లోయ వరకును షారాయిము ఎక్రోను వరకును ఫిలిష్తీయులను తరుముచు ఫిలిష్తీయులను హతమై షారాయిము ఎక్రోము మార్గమున గాతు ఎక్రోను అను పట్టణముల వరకు కూలిరి. అక్కడ జయం జయమని పలికారు. ఇలా తరిమినప్పుడు వాళ్ళు పోయినప్పుడు డేరాలను దోసుకున్నారు. దోసుకుంటే అయితే దావీదు ఆ ఫిలిష్తీయుని ఆయుధములను తన డేరాలో ఉంచుకొని అతని తలను తీసుకొని యెరూషలేమునకు వచ్చెను. వచ్చినప్పుడు సౌలు దావీదు ఫిలిష్తీయునికి ఎదురుగా పోవుట చూచినప్పుడు ఆ సైన్యాధిపతి అయిన అబ్నేరును పిలిచి, అబ్నేరు ఎవరి కుమారుడని అప్పుడు విచారణ చేస్తున్నాడు సౌలు. అప్పుడు విచారణ చేస్తే అడిగితే నాకు తెలియదు నాకు తెలియదు అంటున్నారు. అప్పుడు డైరెక్ట్గా దావీదుని అడిగినప్పుడు దావీదు అంటాడు, నేను బెత్లెహేముడైన యెష్షయిను నీ దాసుని కుమారుడు అని ప్రత్యుత్తరం ఇచ్చాను. హల్లెలూయా. ఎలా అప్పుడు మనకు తెలుసు జరిగిన సంగతులన్నీ మనకు తెలుసు. ఎలా రాజయ్యాడు, అలా దావీదుకు 10,000 మంది సౌలుకు వేల మంది అన్నప్పుడు ఎలా విషం చూపు జరిగింది అనేది అవన్నీ తెలుసు. అంటే ఇదంతా ఎప్పుడు జరిగింది అని అంటే మనం ముందు వచనంలో కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడు జరుగుతుందో తెలుసా? అభిషేకించిన తర్వాతనా కాదా అనేది మీరు comment రూపంలో నాకు తెలియజేయండి. ఇది ఒక బైబిల్ చిన్న క్విజ్ అన్నట్లు లాస్ట్కు విన్న వాళ్ళకు. అంటే దావీదు ఎలా జయించాడు అనేది మనం మాట్లాడుకున్నాం. దావీదు ఏ ఆయుధం ఉపయోగించాడని మాట్లాడుకున్నాం. దావీదు ఏది తన నా నోటి నుండి జీవంగల దేవుని గురించి ఏం మాట్లాడాడు అనేది మనము మాట్లాడుకున్నాం కదా. అలా మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈ మాటలను బట్టి మనం ఎట్టిగా ప్రవర్తించాలి, మనకున్న సమస్యను బట్టి మనకున్న సమస్యకు దేవుడి గురించి చెప్పాలి కదా. మనం మాట్లాడుకున్న విషయం మన చేతిలో ఉన్నదాన్ని దేవుడు దీవిస్తాడు కదా. మనం ఇజ్రాయేల్ అంటే క్రైస్తవులం. క్రైస్తవ సమాజంలో ఎవరన్నా అంటే మనం ఏ రీతిగా రోషం గల ఉండాలి? మనం జీవం గల దేవుని పిల్లలం. మన లోపల ఉన్నవారు ఎవరు? లోకంలో ఉన్న వారి కంటే గొప్పవాడు. మనం దేనిని చూసి భయపడద్దు. మనిషి అంటున్న మాటను చూసి భయపడద్దు. వారి బెదిరింపులకు మనం వనకకూడదు. మనం భయపడ్డామా మనం పిరికి వారమే. జాగ్రత్త. అందుకే క్రైస్తవులు ధైర్యంగా ఉండాలి. మనం ధైర్యంగా ఉన్నారు మన భక్తులు ఆ కాలంలో కదా. అగ్నిగుండంలో పడవేసినను వారు ఎప్పుడూ జీవం గల దేవునికే వారు అతని పక్షంలోనే ఉన్నారు కానీ ఆ ప్రాణం లేని విగ్రహాల పక్షంలో వారు లేరు కదా. కాబట్టి మనం కూడా అదే రీతిగా ఉంటకు దేవుడు మనకందరికీ కృపను అనుగ్రహించును గాక. ఈ వాక్యం మనందరి ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఈ వాక్యానుసారంగా మనకు దేవుడు బలము, ఆయన ఆత్మ కృప బలము మనకు దయచేయును గాక. ఆమేన్. Praise the Lord. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి, లైక్ చేయండి. తప్పకుండా menohh jesus channel గురించి ప్రార్థించండి. Praise the Lord.